ఎవ్వారికడకు ఏమిని ఎవ్విధ పోనేర్చుదాన ఎటికి బంధుల్. అంటే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి పరిగెత్తి నాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం చేయండి, భీష్ముడు నా జీవితం పాడు చేసేశాడు అని చెప్పుకోవాల్సిన అవసరం నాకేమిటండి? ఎవరితో మాట్లాడుతోంది? మునులతో. నేనెందుకు వెళ్ళాలి? నేను వెళ్ళను. ఏటికి బంధువులు, వాళ్ళు బంధువులే నాకు, వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళడం ఏమిటి? ఈవిడ భీష్ముడి దగ్గర నుంచి సాల్వుడి దగ్గరికి వెళ్ళి సాల్వుడి దగ్గర నుంచి తపస్సుకు పోతోందన్న విషయం తండ్రికి తెలుసా? బంధువులకి తెలుసా? అంటే ఆవిడికి క్షణ క్షణానికి ఏ ఆలోచన వస్తుందో ఆ ఆలోచనతో అలా నిర్ణయాలు చేసుకుంటుంటారు అంతే. కాబట్టి నేను ఇలాగే తపస్సు చేస్తాను అని భీష్మించి కూర్చు. సరే, మునులందరూ ఈవిడ కథ విన్నారు, ఏడుస్తోంది. అయ్యో పాపం ఇదేమిటి ఇలా ఏడుస్తోంది, మనం మాత్రం ఏం చేయగలం, ఇప్పుడు ఇక్కడ తపస్సు చేస్తానంటోంది, మనం వెళ్ళిపోతే బాగుంటుందా, ఈవిడ వదిలేస్తే బాగుంటుందా, వాళ్ళు ఏదో నానా అల్లరి పడుతున్నారు, ఇక్కడికి వచ్చింది ఏమిట్రా బాబు, అటు తిరిగి ఇటు తిరిగి మన తపోవనమే దొరికిందా అని వాళ్ళు బాధపడుతున్నారు. ఈలోగా హోత్రవాహనుడు అని పిలువబడేటటువంటి ఒక రాజర్షి వచ్చాడు. వీళ్ళందరూ గబగబా మునులు వెళ్ళారు, స్వాగతం పలికారు, తీసుకొచ్చారు. ఆ రాజర్షిని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఆయనకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చారు. అర్ఘ్యపాద్యాదులు అంటే అయ్యా కాళ్ళు కడుక్కోండి, మంచినీళ్ళు తీసుకోండి, చేతులు కడుక్కోండి, ఉపచారాలు భక్తితో గౌరవంతో చేసేవి. ఆ ఉపచారములు చేసి కూర్చోండి అని ఆయన్ని సేవించి మంచి మాటలు మాట్లాడుతున్నారు. ఆయన ఇటు చూశాడు, చూసేటప్పుడు కుయ్యో అని ఈవిడ ఏడుస్తోంది. ఆయన అటు చూసి ఈవిడెవరు ఇక్కడ ఏడుస్తోంది, ఎందుకు వచ్చిందని అడిగాడు. మరి తపోవనంలో ఉన్న వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, తపస్సు చేసుకుంటారు, కానీ అలా అలోమని ఏడుస్తూ ఎందుకుంటారు? అందుకని ఆయన అడిగాడు, ఈ అమ్మాయి ఎవరు అసలు, ఎందుకు ఇక్కడికి వచ్చి ఇలా ఏడుస్తోంది, ఏమిటి కారణం అని అడిగాడు. అడిగితే వాళ్ళు అన్నారు, మేమెందుకు, ఆవిడే చెప్తుంది వినండి అన్నారు. అనే అమ్మ చెప్పు మళ్ళీ అన్నారు. మళ్ళీ మొదలెట్టింది, భీష్ముడు నా జీవితం పాడు చేసేశాడు. ఆయన అన్నీ విని, ఎవరమ్మాయినన్నావు, కాశీరాజు కూతురువా అని, నీ తాతనమ్మా నేను అన్నాడు. నువ్వెలా తాతవి అంటే మీ అమ్మ నా కూతురు కాబట్టి నువ్వు నాకు మనవరాలివిరా అని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆయన అన్నాడు, నీకిది ఏటికింతపము అనింద్య చరిత్రవు నీవు. మనవరాలు కదా, తాత ప్రేమంతా పైకొచ్చింది. అనింద్య చరిత్రవు నీవు. ఏం చూసొచ్చాడు ఈయన, ఆవిడ చరిత్ర. నిన్నునే చేకుని కాతు ఒక్క గతి చెప్పెద, భార్గవరామునాశ్రిత శ్రీకరు కాన్పు ఆపదలు చెందగ నీడతడు ఆశ్రయించినన్ శోకము దక్కుమన్న విని సుందరి ఎల్లన తపస్వితోన్.
ఆయన అన్నాడు, ఎందుకమ్మా ఏడుస్తావు? అనింద్య చరిత్రవు నీవు, అసలు నీ చరిత్రలో ఎక్కడైనా ఓ మచ్చుందమ్మా, అంత గొప్పదానివి. ఊరుకోబెట్టడం మనవరాల్ని ఏం చేస్తాడు మరి? అందుకని ఎందుకు బెంగ పెట్టుకుంటావు? నిన్ను నీచేకొని కాదు, నిన్ను నేను స్వీకరించి కాపాడతాను, బెంగ పెట్టుకోకు. భార్గవరాముడు ఉన్నాడు, పరశురాముడు. ఏమిటి ఆయన ధైర్యం? ఆయన శిష్యుడు భీష్ముడు. మరి గురువుగారు పిలిచి చెప్తే శిష్యుడు వినాలి కదా. అందుకని చెప్పి వెళ్ళి భార్గవరాముడి కాళ్ళు పట్టుకుందాం. నేనంటే భార్గవరాముడికి చాలా ఇష్టం, మేమిద్దరం స్నేహితులు, నా పేరు చెప్తే ఎంతో ఆదరిస్తాడు, అందుకని ఆయన దగ్గరికి ఎడదాం. నువ్వు ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకో, పట్టుకుని ఉపకారం చేయమని అడుగు. పరశురాముడు కాదనడం, ఏం కావాలని అడుగుతాడు. మళ్ళీ చెప్పు నీ కథంతా చెప్తే తప్పకుండా భీష్ముడిని పిలుస్తాడు. పిలిచి విచిత్ర వీర్యుడికి ఇచ్చి పెళ్లి చేయి తీసుకెళ్ళంటాడు. అప్పుడు వెళ్ళి విచిత్ర వీర్యుడిని పెళ్లి చేసుకో అంటే భీష్ముడు లొంగడం ప్రధానం. ఆవిడికి ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నానో ప్రధానం కాదు. మీరు బాగా ఆలోచించండి. ఎందుకంటే నిజంగా పరశురాముడు పిలిచి నేను చెప్తున్నాను రా, నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయి అంటే, గురువుగారు మీరు చెప్పారు కాబట్టి అలాగేనండి అని భీష్ముడు తీసుకెళ్లి విచిత్ర వీర్య తాళికట్టు అంటే భీష్ముడిని కాదనగలిగినంత మనగాడు ఆయన, ఆయన తాళి కట్టేస్తాడు. అదేమిటి మరి సాళువుడికి ఇచ్చిన మనసు ఏమైపోయింది? కాదు, భీష్ముడిని లొంగదీశానా లేదా అంటే ఆవిడికి ఇప్పుడు పెళ్లి కన్నా పగ గొప్పది.